అందరికీ నమస్తేనల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. తండ్రి తంతల మీద ఎగురితే కొడుకు కోనేట్ల ఎగిరిందట. అగో అట్లనే ఉన్నది ఈ కాంగ్రెస్ బీజేపీ వాళ్ళ వ్యవహారం. తెలంగాణల రాజముద్రల కాకతీయ కళాతోరణము హైదరాబాద్కు షానైన చార్మినార్ బొమ్మలు ఉండొద్దట. రేవంత్ రెడ్డి ఆ లోగోలు తీసేసి మంచి పని చేసిండని అంటుర్రంటే రెండు పార్టీలోళ్ళు ఎంత సింకులున్నారో చూడుండ్రి. వారెవ్వా, కేసీఆర్ ఆనవాలు లేకుండా చేయాలన్న ఆరాటపడుట్లా కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు దొందు దొందే ఉన్నారు. బీజేపీ వాళ్ళు అధికారంలో ఖర్చుడనే ముచ్చట అది ఎన్నడూ జరగని పని. కానీ ఒగాళ్ళ వస్తే మాత్రం ముస్లింల గుర్తులన్నీ తీసేస్తారట, తెలంగాణ రాజముద్రల చార్మినార్ను తీసేస్తారట. గట్ల ఏడ్చింది వీళ్ళ తెలివి. వీళ్ళకేమో మతాల నడుమ చిచ్చులు పెట్టి రాజకీయ పబ్బం గడుపుకునుడు కావాలి, వాళ్ళకేమో కేసీఆర్ పెట్టిన వాటిని మార్చుడు కావాలి. B J P floor leader Eleti Maheshwar Reddy గారి తెలివికైతే జోహార్లు చెప్పాలనిపిస్తుంది. తెలంగాణ చిహ్నాలకెళ్ళి ముస్లింల చిహ్నాలు ఏమి ఉండకుండా చేస్తాడట. రేవంత్ సర్కారు కొత్తగా తెద్దామనుకుంటున్న లోగోల కాకతీయుల కళాతోరణం చార్మినార్ను తీసేసి అమరుల స్తూపాన్ని పెట్టిండు కదా, అగో అట్లా మంచి పని చేసిండట. రేవంత్ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం అంటున్నాడు. అట్లనే మలిదశ ఉద్యమంలా కాంగ్రెస్ సర్కారే మూడు వందల డెబ్బై మందిని పిట్టల్ని కాల్చినట్టు కాల్చి చంపింది. వాళ్ళే మళ్ళీ అమరవీరుల స్తూపాన్ని లోగోల పెడతామంటున్నారంటే సమర్థిస్తున్నా అంటున్నాడు. అందుకే ఇలా సోయికి జోహార్ అనేది. తెలంగాణలో ఎసొంటి లీడర్లు మోపైనరు చూడుండ్రి. పచ్చడి తెలంగాణను మత రాజకీయాల చిల్లర రాజకీయాలతోటి ఆగం పట్టిస్తురు కదా అని సగటు తెలంగాణ ప్రేమికులు రంది పడుతుండ్రు.